రెండు కేటీఆర్ గారు వస్తున్నారు ఎవరు రెండు నిమిషాలు కేటీఆర్ గారు వస్తున్నారు కూర్చోండి బస్ ప్లీజ్ కూర్చోండి కూర్చోండి ఏ చిన్న కుర్చీల విషయం కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ ఉండండి ఉండండి అట్లా మాట్లాడతాను ఏం చెప్పిండంటే అంబర్ పెట్రోల్ లేరు అని చెప్పిండు కొంచెం అంబర్పేటోళ్ళు అందరు చేయలేకపోయి అంబర్పేటోళ్ళు అంబర్ అంబర్పేట్ కూర్చోండు సనత్ నగర్ సికింద్రాబాద్ కూర్చోడు జుబ్లీస్ హైదరాబాద్ హైదరాబాద్ ఓకే నాపల్లి ఓకే ముషిరాబాద్ ఇప్పుడు మన దాసోజీ సవణ్ గారు మాట్లాడాలి ఇప్పుడు గౌరవన్ పెద్దలు మాజీ చైర్మన్ గారు శ్రీధర్ రెడ్డి గారు మాట్లాడారు సభాధ్యక్షులు జూబిలీ శాసనసభ్యులు మాగంటి గోపీనాథ్ గారు మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్